Hi, hello.
అల్పమా?
Hi, hi, hello, how are you?
ఆగ్రా తొందర.
నమస్తే.
చదువు.
లైక్ చేయండి. 10 రోజులు అయిందా? ఏమైంది 10 రోజులు?
గిరత్తాలు పైకి వస్తాయి. గది కాదు.
Like please, like, share, subscribe.
ఏమైందా? ఈరుకున్నారా?
పెట్టట్లే లైవ్,
చూస్తామంటే
ఓపిక లేక.
హైదరాబాద్ విక్రి.
బాగున్నాను, మీరు బాగున్నారా?
ఇప్పుడు.
కాషా గౌడ్ హాయ్.
అందరికన్నా ముందే చూసిన అంతే.
భోజనాలు అయిపోయినాయా? చపాతీ తిన్నా.
పెద్ద పెద్ద
మీరు తిన్నారా?
పెద్ద బాబా.
ఈయన ఈయన
Thank you. ఏం కర్రీ చేశారు? టమాటా పచ్చడి. Second like, thank you. First like, thank you.
ఎవరు?
పెద్దది.
నాన్న.
పెద్ద.
వీళ్ళిద్దరమ్మ
5 members లైవ్లో,
నాకేమవుతుంది?
పెద్దడాడే కానీ
2 లైక్సా?
వీళ్ళిద్దరూ పెద్దలు, నాకంటే వీళ్ళిద్దరు.
నేను ఎప్పుడు పెద్ద పెద్ద అంట.
మేము ముగ్గురం ఉన్నామండి.
Like, share, subscribe, comment, super chat.
ఏ మా అమ్మ,
నాకు ఎరికే.
ఏ మా అమ్మ,
అప్పుడు పోయినప్పుడు మీ అమ్మ ఎట్లా? మీ అమ్మ గిల్లు కాదు కాదు.
ఈమె మా అమ్మ. నిజంగా
అయిపోలేదు.
ఏమో మా అమ్మ, ఏమో మా
అప్పుడు పోయినప్పుడు చూడలే.
అమ్మ.
చూసిన నాకు బొంగు.
6 మెంబర్స్ లైవ్లో.
లడ్డు.
లైక్ చేసి కామెంట్ చేయండి.
గుర్తుపట్టా?
సూపర్ చాట్ చేయండి.
లడ్డు లడ్డు.
సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.
మళ్ళా మళ్ళా నీ ఆలోచన నీకు ఎందుకయ్యా?
అయిపోయిందండి. ఏమైపోయింది?
మనం ఒకటి పడితే ఒకటి వస్తున్నాం.
ఏంటా?
లైక్ చేయండి. Like, share, subscribe, comment, super chat. దోసకాయ పచ్చడినా? ఓకే, 9 మెంబర్స్ ఉన్నారు లైవ్లో. లైక్ ఇవ్వట్లేరు.
బాబా.
లైక్ చేయండి. Like, share, subscribe. ఎందుకు పెట్టట్లేదు లైవ్? ఓపిక ఉండట్లే ఇంటికి వచ్చినాక, అందుకే పెట్టట్లే.
పైగా కాదు.
పండక్కి చూద్దాం, ఇంకా టైం ఉందిగా, 10 రోజులు, 10, 9 రోజులు.
అయినా ఉండదు.
ఊళ్ళో ఉంటుంది.
నాట్లే ఉన్నాయి అప్పటి వరకు.
నాకెందుకు దాంది?
నాట్లు అయిపోతే అప్పల ముచ్చట. పై పై కల.
అయిపోయింది, అయిపోతే అయిపోయింది, అయిపోయింది.
4 రోజులు అంటే 6. ఎన్ని రోజులు అంటే ఇన్ని రోజులు ఉంటుంది.
ఎన్ని రోజులు రా?
4 రోజులు ఉంటుంది.
అంటే
6 రోజులు ఉంటుంది. సంక్రాంతి
4 రోజులు ఉంటుంది.
మనిషికి 20,000 తెలియదు, వస్తుండొచ్చు.
సోమవారం, మంగళవారం, బుధవారం, బృహస్పతివారం ఉంటుంది.
ఎంత వరకు ఉంటుంది? 10వ రోజు ఉండదు.
మంగళవారం, బుధవారం, శుక్రవారం, మంగళవారం, బుధవారం, బృహస్పతివారం, శుక్రవారం.
ఈ మంగళవారం.
శుక్రవారం దాకా ఉంటుంది. అంటే సెకండ్ సాటర్డే నుంచి సెలవులు అన్నట్టు. సెకండ్ సాటర్డే, సండే రెండు సెలవులు కలిసి వస్తుంది.
నైట్ అయితే నైట్ రాదు. వస్తుంది ఎందుకు?
Live comment, live comment.
పెడదాం. రావద్దు రావద్దు రావద్దు
Time ఉండట్లేదు, చేత కావట్లేదు, సపడే కూకుంటున్నా.
రావద్దు
ఎవరు వస్తారు లైవ్ పెడితే మాత్రం? లైవ్ ఎవరు వస్తలేరు, లైక్స్ ఇవ్వట్లేరు.
రావద్దు రావాలి రావద్దు
ఏముంది పెట్టా అని
రావద్దు రావాలి రావద్దు రావద్దు.
పెట్టట్లేదు.
మా కందిగానే రెండు దమ్మాట రెండుగా.
Live comment.
చూసుకోవాలి. సరే మంచిగానే.
పోతున్నట్టుంది.